ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా తిరంగా ర్యాలీ అయితే నిర్వహిస్తున్నారు. మరి అందులో భాగంగానే ఈరోజు ఇందిరాగాంధీ స్టేడియం దగ్గరికి చేరుకున్నారు. అనేక మంది వికలాంగులు కూడా ఇక్కడైతే చేరుకున్నారు. చూడొచ్చు మనం, వాళ్ళ వెహికల్స్ వేసుకొని ఇక్కడికి స్వయంగా వచ్చి వాళ్ళు ర్యాలీలో పాల్గొంటున్నారు. అసలు ఎందుకు ఇంత దూరం వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో, అసలు ఎందుకు వచ్చారో కూడా వాళ్ళు మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే, ఎక్కడి నుంచి వచ్చారు?
మా మాది ఇక్కడేనండి, వన్ టౌన్ నుంచి వచ్చాం.
నేను మాట్లాడతాను.
వన్ టౌన్ నుంచి వచ్చారు.
సింధూర్ సక్సెస్ వలన మేమందరం కూడా పార్టిసిపేట్ చేద్దామని, నారా chandrababu తో కలిసి నడుద్దాం, chandrababu గారితో కలిసి నడుద్దామని మా దివ్యాంగుల తరపున వీర వసంత దివ్యాంగుల సంస్థ నుంచి మేమందరం వచ్చి ఇలాంటి కార్యక్రమంలో ఎప్పుడు పార్టిసిపేట్ చేస్తాం. ఈరోజు పాల్గొనడం చాలా చాలా సంతోషంగా ఉంది సింధూర్ సక్సెస్ వలన.
వీరవసంత దాంట్లో సభ్యురాల్ని ఏంటి దీంట్లో ఇలా ర్యాలీలో పాల్గొనడం, మరి నేను కష్టపడకపోయినా చేయకపోయినా దేశాన్ని రక్షించలేకపోయినా మరి పాల్గొనడం మరి చాలా సంతోషంగా ఉంది. మరి chandrababu గారు మా అందరికీ కూడిపెట్టాడు, మేమందరం వాళ్ళకి రుణపడి ఉంటాం.
మరి ఈ ర్యాలీలో అంత దూరం నుంచి పాల్గొనడానికి రీజన్ ఏంటి అంటే సైన్యం సైన్యం కోసమా లేదంటే సింధూర్ సక్సెస్ అయిందనా?
సింధూర్ సక్సెస్ అయిందని సైన్యం కోసం, పైగా chandrababu గారు అన్న మా అందరికీ కూడా మేలు చేశాడు కాబట్టి ఆయనకు మద్దతు ఇస్తా, దేశానికి మద్దతు ఇస్తా, మరి మన ప్రధానమంత్రి గారి ఆశయాన్ని నెరవేరుస్తా మేమందరం వచ్చేసాం.
ఇంత దూరం వచ్చి మీరు ఈ ర్యాలీలో పాల్గొనడం ఎందుకు అంటే స్వయంగా ముఖ్యమంత్రి chandrababu నాయుడు వస్తున్నారనా?
వాళ్ళ కోసం వీళ్ళ కోసం కాదు, ఒక మన భారతదేశ నాయకుడు జవాన్ చనిపోయాడని పాల్గొందామని వచ్చాం అంతే. పార్టీ పరంగా అయితే కాదు. జవాన్ మురళీ నాయక్ గారు చనిపోయారని చెప్పేసి దాని గురించి భారత ర్యాలీ అని చెప్పేసి దానికోసం అని చెప్పి వచ్చాం.
నరేంద్ర మోడీ గారికి మద్దతుగా మేము హ్యాండిక్యాప్డ్ వాళ్ళు మొత్తం దివ్యాంగులు అందరం కలిసి కలిసికట్టుగా ఉందామని వచ్చాము. నేనే హ్యాండిక్యాప్డ్ మండలానికి, తాడేపల్లి మండలానికి ప్రెసిడెంట్ని, దివ్యాంగుల ప్రెసిడెంట్.
సింధూర్ సక్సెస్ అయింది. ఇక్కడ నుంచి ముఖ్యమంత్రి అలాగే డిప్యూటీ సీఎం అందరూ కూడా ఇక్కడ నుంచి రెండు కిలోమీటర్లు నడుస్తూ ఉన్నారు. మరి ఆ ర్యాలీలో మీరు పాల్గొనడం మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు కూడా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది. సైనికులుగా వాళ్ళకి మద్దతుగా మేము కూడా వాళ్ళ మేము కూడా పార్టిసిపేట్ చేస్తే మాకు కూడా కొంచెం ఆనందంగా ఉంటుందని.
ఎక్కడి నుంచి వస్తున్నారు? మీ పేరేంటి?
ఏపీ వీరవసంత దివ్యాంగుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మల్లెల లక్ష్మీనారాయణ. ఈ ఈ రోజున మన పొరుగు దేశమైనటువంటి పాకిస్తాన్ మతపరమైనటువంటి హింస మరి మన యొక్క భారతదేశాన్ని అవిచ్ఛిన్నం చేయటం కోసం అనేక రకాలుగా ఉగ్రవాదులను ప్రేరేపించి, ఉగ్రవాదులను పెంచి పోషించి మన భారతదేశాన్ని ముక్కలు చేయటం కోసం అనేకమైనటువంటి కుటిల ప్రయత్నాలు చేస్తున్న ఈ సమయంలో మరి పెహల్గాంలో ఇరవై ఆరు మందిని మరి ప్యాంటులు విప్పదీయించి మతపరమైనటువంటి పద్ధతిలో మరి ఇరవై ఆరు మందిని పొట్టలు పెట్టుకున్నటువంటి ఈ పాకిస్తాన్కి వీరోచితంగా బుద్ధి చెప్పినటువంటి నరేంద్ర మోడీ గారికి అండగా ఈ రోజున ఆయన పిలుపు మేరకు జరుగుతున్నటువంటి ఈ తిరంగా యాత్రకు ఈ వీరవసంత దివ్యాంగుల సంక్షేమ సంఘం మద్దతు ఇస్తూ, అట్లాగే ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో నారా chandrababu నాయుడు గారు ఈ రోజున మాకు మూడు వేల రూపాయలు పెంచని ఆరు వేలు పెంచడం, ఐదు వేల రూపాయలు పెంచని పదిహేను వేల రూపాయలకి పెంచడం, మరి అట్లాగే ఇంకా మాకున్నటువంటి సమస్యలను కూడా పరిష్కరిస్తారని హామీ ఇవ్వటం, అట్లాగే రానున్నటువంటి ఆ స్థానిక సంస్థల ఎన్నికల లోపు మా దివ్యాంగులకు ఫైవ్ పర్సెంట్ రాజకీయ రిజర్వేషన్ కూడా ఇస్తానని ఇరవై రెండు వేల ఇరవై మూడులోనే chandrababu గారు మాట ఇచ్చారు. వారు ఇచ్చిన మాట ప్రకారం మాకు స్థానిక సంస్థల రిజర్వేషన్ కూడా ఇవ్వమని ఈ సందర్భంగా వారిని కోరుతున్నాం. అట్లాగే దివ్యాంగులకు ప్రత్యేకమైనటువంటి కాలనీలు ఎన్టీ రామారావు గారు ప్రభుత్వంలో కాలనీలు కట్టించి ఇచ్చారు. మరి ఈ మధ్యకాలంలో అవి మరుగున పడిపోయాయి. కాబట్టి మా దివ్యాంగులందరికీ కూడా ప్రత్యేక కాలనీలు ఏర్పాటు కూడా చేయమని చేయించమని చెప్పి ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని, ప్రభుత్వాధినేత chandrababu నాయుడు గారిని ఈ సందర్భంగా కోరుతున్నాం. జై దివ్యాంగ, జై జై దివ్యాంగ, జై హింద్.
మరి ఇండియా కోసం పాకిస్తాన్లో పాకిస్తాన్ మీద మన వాళ్ళు దాడి చేశారు కదా, ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయింది కదా, ఎలా ఫీల్ అవుతున్నావు?
అంత ఫీల్ అవుతున్నా.
హ్యాపీగా ఫీల్ అవుతున్నావు.
జై
జై హింద్. నువ్వు జై హింద్ చెప్పు.
I love my India.
నువ్వు చెప్తావా? ఇట్రా చెప్పు.
I love my India.
Okay, జై హింద్, జై హింద్,
జై హింద్. I love my India. జై హింద్.
జై హింద్,
జై హింద్.
జై హింద్,
I love my India. జై హింద్. I love my India.
జై హింద్.
జై హింద్.
ఎలా అనిపిస్తుంది ఇలా ఇలా ఈ ప్రోగ్రామ్ లో ఇలా భరతమాత గెటప్ వేయడం ఏంటి?
మాకు చాలా ఆనందంగా ఉంది ప్రా పార్టిసిపేట్ చేయడానికి ఆపరేషన్ సింధూర్ పెరేడ్లో. అలాగే సీఎం గారు రాబోతున్నారు, చాలా ఆనందంగా ఉంది.
సో తిరంగా ర్యాలీలో ఇక్కడ నుంచి ఇంతమంది పిల్లలతో కలిసి చేయడం నీకు ఎలా అనిపిస్తుంది ఈ గెటప్ ఈ రోజు వేసుకొని?
నాకైతే చాలా ఆనందంగా ఉంది ఈ గెటప్ వేసుకొని భరతమాత కింద, అలాగే పిల్లలతో పెరేడ్ చేయడం చాలా బాగుంది. భారత్ మాతాకి జై.